ఓం శ్రీ కనకదుర్గాయ నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మరుగుమందు తయారు చేసే విధానం. మరుగుమందు తయారు చేసే విధానంలో రెండు రకాలుగా తయారు చేసుకుంటాం మనం. బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పూసేది కానీ చల్లేది కానీ ఒకటి తయారు చేసుకుంటాము. ఇంకోటి తినే దాంట్లో కానీ తాగే దాంట్లో పులుపు లేని దాంట్లో కల్పించేది మరుగుమందు తయారు చేసుకుంటాము. చికెన్లో కానీ మటన్లో కానీ కూల్ డ్రింక్స్లలో కల్పించేదమ్మా. చాలా పవర్ఫుల్ మరుగుమందు అమ్మా ఇది. ఒక్కసారి మనం ఎవరికైతే పెట్టాలనుకుంటున్నామో అత్త కోడలకు కానీ, భార్య భర్తలకు కానీ, ప్రేమికులకు కానీ ఈ మందు పెట్టేస్తే చాలమ్మా, ఎంతటి వారైనా సరే మన చెప్పు చేతుల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటారు. చాలామంది ఫోన్ చేసిరమ్మా, అక్కడ తీసుకున్నాం ఇక్కడ తీసుకున్నాం మోసపోయినాం గురుగారు అని చెప్పేసి. నేను అనేది ఏంటంటే మీరు నేరుగా ఇంటికి వచ్చి తీసుకెళ్ళవచ్చు, లేదా కొరియర్ ద్వారా పంపించుకుంటామమ్మా. ఈ మందు వాడిన 3 నుంచి 5 రోజుల్లో 100% మీకు రిజల్ట్ అనేది వచ్చేస్తుందమ్మా. మీరు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా 100కు 100% గ్యారెంటీతో తయారు చేసి ఇచ్చే మరుగు మందు అమ్మ ఇది. చాలా పవర్ఫుల్ అమ్మా. ధన్యవాదములు.